ఇదిగోండి పునుగు, గారె, అలాగే ఇడ్లీ, కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ రుచులు కమ్మదనాలు.
ఇడ్లీ చూడండి, మెత్తగా దూదులా ఉన్నాయండి.
మెత్తగా మృదువుగా, చాలా బాగా మృదువుగా ఉన్నాయి.
అచ్చం మినపప్పుతో చేశారండి. రవ్వ తక్కువను మినపప్పు ఎక్కువ వేసి చేస్తున్నారండి.
అవును, సైజులు కూడా బాగున్నాయి. ఎప్పటికప్పుడు కస్టమర్లకి వేడి వేడి అందిస్తున్నారు.
నెంబర్ 1 అండి.
మన ఇంట్లో క్వాలిటీ ఎలా మెయింటైన్ చేసుకుంటామో అలా హోమ్ మేడ్.
అట్లానే హోమ్ మేడ్ అండి.
మన ఆరోగ్యం ప్రధానం కదా, అందుకోసం ఎలా తయారు చేసుకుంటాం అలాగే ఉన్నాయి.
టమాటా చట్నీ హైలైట్ అండి,
ఓకే, సూపర్. టమాటా చట్నీ ఎర్రగా గుమగుమలాడు దూదుల్లా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి.
బాగుందండి. ఇడ్లీ కూడా మెత్తగా అండి, నవిలే పని లేదు.
ఓకే, గారె గారె కూడా చాలా రోస్ట్ అయిపోయాయి, 2 సార్లు కరకరలాడుతుంది.
రోస్ట్ కరకరలాడుతుంది, తినుస్తూనే కరకరలాడుతుందండి.
బాగా మినపప్పు కాబట్టి చక్కగా బాగుంది. మినపప్పు ఎక్కువ ఫ్లేవర్ తోటి. కొంతమంది అవి ఇవి కలుపుతారు, కానీ చక్కగా ఉంది పిండి అది.
కరకరలాడుతూ బ్రహ్మాండంగా ఉన్నాయండి.
బాగున్నాయా? ఓకే ఓకే.
గాలి
పునుగు తీసుకోండి.
పునుగండి
పునుగు కూడా చక్కగా లోపలంతా ఉడికిందండి, పఫీలాగా మొత్తం కూడా ఉడికింది.
ఉడికిపోయిందండి, మెత్తగా ఉడికిపోయింది చూడండి. పైన క్రంచిగా బ్రహ్మాండంగా ఉంది, కరకరలాడుతూ.
కొత్తిమీర, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లంతో సహా కరివేపాకు చాలా బాగా వేస్తారు.
ఇది కరివేపాకు చూడండి, కరివేపాకు ఎట్ట కనపడుతుంది,
ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. కొరిటెపాడు నాయుడుపేట 5వ లైను, కొరిటెపాడు సెంటర్ అనమాట. కోటమ్మ టిఫిన్ సెంటర్ అనమాట అండి.
బ్రహ్మాండం అండి.
అసలు కస్టమర్స్ ఫిదానే ఈ రుచుల్ని ఆస్వాదించడానికి.
పునుగు నెంబర్ 1 అండి.
అవునవును, సూపర్గా.
దేని దానికే అండి, బ్రహ్మాండం అండి, హైలైట్.
ఇదే ఏ పదార్థానికి ఆ పదార్థం అమృతమేనమాట. నోట్లో పెట్టుకుంటే జారిపోతున్నాయి. ఓకే, ఎంజాయ్ చేయండి.